Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మరి వాళ్ళ పొద్దుగాల వార్తలు చూసుకున్నట్టయితే చాలా మంచి మంచి ముచ్చట్లు ఉన్నాయి. ఇక అందులోని మన ముఖ్యమంత్రి రేవంతన్న ఇక పెట్టుబడుల వేటలో మంచిగా గట్టిగానే ప్రయత్నం చేస్తుండు. ఇక నిన్న దావోస్లో జరిగినటువంటి మరి సదస్సుకు హాజరైనటువంటి ముఖ్యమంత్రి గారు ఇక మరి అక్కడ ఉన్నటువంటి మరి పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో ఇక వాళ్ళతో మంచిగానే ముచ్చట పెట్టిండు. ఇక అందులో ముఖ్యంగా ఇక మొట్టమొదటిసారిగా ఇక ఒక బోని అయితే కొట్టింది మనకు. మరి ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి మరి ఆ ప్రతినిధులు మరి యూనిలివర్ యూనిలివర్ అనే సంస్థతోని ఇక నిన్న ఒప్పందం జరిగింది. అంటే ఇక బోని కొట్టినట్టే అన్నట్టు లెక్క. ఇక ఇది సీసా మూతల తయారీ కంపెనీ అట. ఇవి రెండు యూనిట్లు మరి పెట్టే విధంగా ఒక తొలి ఒప్పందం అయితే జరిగింది. ఇక మొత్తం మీద ఇక నాలుగు రోజుల నుంచి మనోడు మంచిగానే గట్టిగానే ప్రయత్నం చేస్తుండు. ఈ వేట బాగానే కొనసాగిస్తుండు, పెట్టుబడులు బాగానే తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తుండు. ఇక దీంట్లో కొంత సంతోషించదగ్గ విషయం ఏంటంటే ఇక చాలానే వస్తున్నాయి పెట్టుబడులు. ఇక మనోడు మరి అనుకున్నది నిజంగానే సాధించేటట్టే ఉండు. ఎందుకంటే ఇప్పుడు పెట్టుబడులు రావడం వల్ల మరి ఇప్పటికే ఆర్థికంగా కుసించిపోయినటువంటి మన రాష్ట్రం జర ఆగం పరిస్థితులనే ఉంది. ఇక మరి ఈ సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఉద్యోగ ఉపాధి కల్పన మరి ఈ పెట్టుబడుల ద్వారా వచ్చేటటువంటి అవకాశం చాలా వరకే ఉంది. కాబట్టి ఇక ఈ పనిలో పడ్డాడు మనోడు. ఇక మంచిగానే బాగానే తిరుగుతుండు, భారీగానే పట్టుకొస్తట్టుండు ఇక మూటలు. ఇక చూడాలి మరి ఎన్ని మూటలు పట్టుకొస్తాడో. ఇక రేప మాప బయలుదేరతాడట. ఇక మరి ఎన్ని మూటలు పట్టుకొస్తాడో ఏం కథ కానీ మొత్తం మీదనైతే గట్టి ప్రయత్నమే చేస్తుండు. ఇక చూడాలి మిత్రులారా. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక గ్రామ సభలు, ఇక వార్డు సభలు, ఇక నిన్న మొత్తం ఇదే కథ జరిగింది. మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఏడ చూసినా కానీ కూడా ఇక చాలా చోట్ల గ్రామ సభలు జరిగినాయి. ఇక ఇండ్ల దీనికోసం ఇందిరమ్మ ఇండ్ల కోసం దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
ఇక మరి rythu bharosa కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక మొత్తం మీద మరి ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి పథకాల కోసం ఇక మొత్తం కూడా నిన్న దరఖాస్తులు పెట్టుకున్నారు. ఇక అందులో కొంతమంది పేర్లు కూడా గ్రామ సభలలో ప్రకటించారు. అరే ఎవరెవరికైతే ఇండ్లు వచ్చినాయో వాళ్ళ పేరు కూడా ఆ గ్రామ సభలలో ప్రకటించారు. కానీ ప్రకటిస్తే లాభం ఏముంది, కొంతమందికి మరి వాళ్ళు ఇల్లు నమోదు చేసుకున్నా కానీ కూడా వాళ్ళ పేర్లు రాలేదంటే పెద్ద అక్కడక్కడ కొంత గడబడి అయితే జరిగింది, కొన్ని చోట్ల గడబడి జరిగింది. ఇక దీంతో కొంత మరి అక్కడ ఉన్నటువంటి అధికారులు కొంత నచ్చజెప్పారు జనాలకు, ఏ మళ్ళా కూడా పెడతాం, మీరు మళ్ళా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు, మీరు ఏం గావార పడకుర్రి, కంగారు పడకుర్రి, మీరు నిమ్మలంగానే ఉండుర్రి, ఎప్పటికైనా సరే ఇది నిరంతరంగా కొనసాగేటువంటి ప్రక్రియ, మీరు ఏం భయపడకుర్రి అన్నారు. ఇక దాంతో కొంత శాంతించారని చెప్పాలి. ఇక గ్రామ సభలు అనేటివి మరి గ్రామాలలో ఈ తీరుగా జరుగుతుంటే మరి మన హైదరాబాద్ జిహెచ్ఎంసీలో మాత్రం మరి ఎందుకో కనీసం దీని మీద ఊసలేదు, బాసలేదు. ఇక దీని మీద అసలు మరి ఎందుకో ఏమో కానీ జిహెచ్ఎంసీలో దీని మీద ఏం లేదు, ఊసే లేదు. మరి ఎవరికి చెప్పుకోవాలనో మరి ఎవరికి ఇవ్వాలనో ఏం అర్థం కాని పరిస్థితి అయిపోయింది ఈ నగర ప్రజలది. ఇక అట్లున్నది మరి పరిస్థితి ఇక జిహెచ్ఎంసీలో మిత్రులారా. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కేంద్ర ప్రభుత్వం అట రాష్ట్ర ప్రభుత్వానికి అప్పులు ఇవ్వడానికి ససేమిరా అంటుందట. ఇక ఎందుకనది, చేసన్ని అప్పులన్నీ ఇదివరకే చేస్తుంది. ఇక మాట మాటకు అప్పులు ఇవ్వాలంటే ఎవరిస్తారా? ఇక ఇట్లా చాలా ఇబ్బంది అవుతుందట. ఇక మొన్నటిదాకా నాలుగు వేల ఐదు వందల కోట్ల కోసం మన రాష్ట్ర ప్రభుత్వం మరి అప్పుల కోసం అర్జించిందట ఆడికి పోయి. కానీ వాళ్ళు పరిశీలిస్తామని చెప్పి అనగానే వీళ్ళు అనుకున్నారట, ఇక పరిశీలిస్తామంటే ఇయ్యరా అనుకో ముందు అని వీళ్ళు అనుకున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు ఇచ్చే ప్రసక్తే లేదని చెప్తున్నారు. ఎందుకనంటే కేంద్రం అడిగిరట వాళ్ళు కూడా పోయి, అయ్యా మరి వీళ్ళు ఇట్లా అప్పులు అడుగుతుర్రు, మరి ఇయ్యమంటావా వద్దంటావా అని ఒకసారి కేంద్రాన్ని అడిగితే కేంద్రం వాళ్ళు ఏమన్నారట అంటే, ఏ ఏ ఏడికెచ్చి కడతారా వాళ్ళు, ఎక్కడ ఆందోళన చూస్తే ఏడలేదు. వాస్తవంగా మనం కూడా ఎవడన్నా అప్పించేటోడు ఉంటే ఇక మరి ఎట్లుంటాయి అంటే ఈ అప్పులు, ఇక నువ్వేం పని చేస్తావని ఒక ఆయన అంటాడు, నువ్వు ఎట్లా కడతావని ఒక ఆయన అంటాడు, నీ జీతం ఎంత అని ఒక ఆయన అంటాడు, నువ్వు ఏ వ్యాపారం చేస్తున్నావు అని ఒక ఆయన అంటాడు. ఇట్లా నీకు ఆదాయం ఉంటేనే అవతలోడు అప్పిస్తాడు.
ఇక ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వ పరిస్థితి కూడా గట్టినే అయిపోయింది. ఎంత తేవాలనో అంత తెచ్చిర్రు అప్పులు, మొత్తం అప్పుల కుప్పని చేసిర్రు. ఇక ఇప్పుడు అప్పు పుట్టడానికి ఎవరు కూడా ముందు ముందుకు వస్తలేరు. అప్పు ఇవ్వాలంటే భయపడుతున్నారు తెలంగాణ. ఎందుకు భయపడుతున్నారు అంటే ఇక్కడ పరిమితి మించి అప్పులు అయిపోయినాయి అబ్బా, చాలా పరిమితి మించి అప్పులు అయిపోయినాయి. ఈ వడ్డీలే కట్టలేకపోతున్నాం మనం. ఇక మరి అసలు ఎడికెంచి కడతాం? అసలు వడ్డీలే చక్కగా కడతలే మనం. వడ్డీలు అసలు ప్రతి నెల వడ్డీలు కట్టాల్సిన అటువంటి వడ్డీలు, ముఖ్యంగా కాళేశ్వరం వడ్డీలు, ఇవి కట్టే అసలు కట్టడానికి మనకు ఆదాయం లేదు. ఇక అసలు ఎప్పుడు తీరుతాం? ఇక ఇదంతా అవతలోనికి అర్థమైంది. ఇలా కప్పిస్తే ఇక ఆగమవుతావురా నాయన, ఈయనకి అప్పిస్తే ఇలా వడ్డీ కడతలేడు, వీడు అసలు ఎప్పుడు కడతాడని చెప్పి వాళ్ళు కొంత ఆలోచన చేస్తారు. ఇక ఈ దెబ్బతో మనోళ్ళకు కొద్దిగా చాలా దెబ్బనే. పరిపాలన చేయడం చాలా కష్టం, ఆర్థికంగా కుసించిపోయింది, బాగా దిగజారిపోయింది ఆర్థికంగా, అంత పరిస్థితి అంత బాగలేదు తెలంగాణ. ఇక ఈ ముచ్చట మనోనికి తెలిసింది కాబట్టి ఇక దావోస్ పర్యటన మొదలుపెట్టుకుండు. ఇక దీని మీద వేట మొదలు పెట్టిండు, మూటలు తేవాలనుకుంటుండు. ఇక ఇంతకు మించి ఏం చేస్తారు పాపం ఆయన కూడా, ఎందుకంటే గల్లపెట్టె మొత్తం ఖాళీ చేసిపోయాడు గత ముఖ్యమంత్రి. ఇంట్లో ఒక్క రూపాయి లేకుండా అయిపోయింది. పాపం ఎన్నో ఆశలతో వచ్చిండు, ఆర్భాటంగా వచ్చిండు, ఆరు గ్యారంటీలను పక్కన పెట్టిండు. ఇక మన అందరినేమో ఇక ఆశలు చూపుతుండు కానీ ఈడ అయ్యేటట్లేదు, ఎందుకంటే అలిమిగా హామీలు అయిపోయింది, మనకు తెలుసు కదా. కాబట్టి మిత్రులారా, ఇవాళ నిజంగానే సర్కారు ఆర్థికపరమైనటువంటి ఇక చాలా ఇబ్బందులలో ఉందని చెప్పాలి. ఎందుకంటే ఎక్కడ చూసినా ఏం లేదు. ఇక మరి ఇప్పుడేమో ఇందిరమ్మ ఇండ్లు అని అంటుంది, ఇక రకరకాల హామీలతో వస్తుంది. కానీ ఇది పెద్దగా అయ్యే పని అయితే ఏం కాదు. ఎందుకంటే ఇగో నీ దగ్గర ఏమన్నా ఉంటేనే అవతల కొన్ని అవతలకి ఏమన్నా పెడతావు అంతే. నీ దగ్గర ఏమి లేకపోతే ఏం చేస్తావు? సప్పుడు అంటూ కూటాం. కానీ కొంతమంది ఏం చేస్తారంటే లేకున్నా కానీ ఉన్నట్టు నటిస్తారు. ఇక ఇప్పుడు ఇదంతా కూడా ఇదే జరుగుతుంది మొత్తం. ఎడనుంచైనా అప్పులు రావా, అప్పులు తీసుకురామా, ఇలా పెట్టామా అనుకుంటారు. ఇగో ఈ ప్రక్రియ మొదలవుతుంది మన తెలంగాణ రాష్ట్రంలో. సో మిత్రులారా, ఇక మరి మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక విశ్వవిద్యాలయాలన్నీ ఇక కేంద్రమే చూసుకుంటుంది అటు ఇప్పటి నుంచి. మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకో ఏమో కానీ ఇక వీళ్ళ మీద నమ్మకం పోయినట్టే ఉంది రాష్ట్ర ప్రభుత్వాల మీద కేంద్రానికి. ఇక ఇదివరకు నుంచి ఇక కేంద్రమే చూసుకుంటుందట ఈ విశ్వవిద్యాలయాలు ఏవైతున్నాయో ఇక వీటిని అన్నింటినీ కూడా మరి నిర్వహణ లోపం అనుకోవాలనా, లేకపోతే ఇక మరి ఏమేమి అంశాలు ఉన్నాయో తెలియదు. కానీ మొత్తం మీదనైతే ఇక కేంద్రం గుప్పెట్లకు పోయేటువంటి అవకాశమే ఎక్కువ ఉందట. ఇక మరి దీనిని రాష్ట్రాల హక్కులను హరించడమే అవుతుందని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నటువంటి విషయం. మరి వాస్తవంగా మొన్నటి వరకు రాష్ట్రాలు చూసుకున్నటువంటి ఈ విశ్వవిద్యాలయాలు ఈడ ఉంటేనే ఎవడు పట్టించుకు పట్టించుకుంటలేడు, ఇక ఆడికి పోతే ఎవడు పట్టించుకుంటాడా ఏదన్నా బాధ వస్తే. కాబట్టి ఇట్లా చాలామంది ఏమంటారు అంటే ఇవాళ రాష్ట్రాల రాష్ట్రాలకు చెందినటువంటి హక్కులను హరించడమే అని చెప్తున్నారు. ఇది వాస్తవంగా నిజమే. మరి ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కాళేశ్వరం రుణాలు, కాళేశ్వరానికి రుణం తీసుకొచ్చారు. ఇక ఈ రుణం అట ఇప్పుడు సర్కారే కట్టాలన్నట. ఇక నేను అప్పటి నుంచి అదే చెప్తున్నా మిత్రులారా, నేను ఇది అప్పటి నుంచి నేను అదే చెప్తున్నా, చాలాసార్లు చెప్పినా నేను దీనికోసం, కాళేశ్వరం కోసం. ఈ కాళేశ్వరం ఈ గమ్మత్తైన విషయాలను ఈ మాట్లాడాలంటే చాలా టైం పడుతుంది. ఈ కాళేశ్వరం అట, ఈ కాళేశ్వరం కట్టడానికి తెచ్చినటువంటి అప్పులు మొత్తం కూడా ఇక సర్కారే కడుతుందట. మరి సర్కారు ఏడికించి కడుతుందిరా నాయన, కరెంటు బిల్లులే కట్టలేకపోతుంది. కరెంటు బిల్లులు కట్టడానికే కష్టమవుతుంది దానికి. ఇక దానికి తీసుకున్న రుణం కూడా కట్టాలంటే ఎట్లా కడతారు అంటే దీనికి ఏమైనా ప్రణాళిక ఉందా, మరి ఎట్లా కట్టిరు అని ఇక నిన్న జస్టిస్ ఘోష్ గారు కొన్ని ప్రశ్నలు అడిగారు. అడిగితే అక్కడ ఉన్నటువంటి మరి మరి అది కట్టేటప్పుడు పనిచేసే కొంతమంది అధికారులు అన్నారట, సార్ ఈ నీటిని కొన్ని పరిశ్రమలకు మళ్ళించినట్టయితే, ఇదే నీటిని కొన్ని పరిశ్రమలకు మళ్ళించినట్టయితే వాళ్ళు ఇచ్చేటువంటి మరి ఆదాయం మొత్తం కూడా ఈ కాళేశ్వరానికి మరి రుణం ఏదైతే తెచ్చిందో ఆ బకాయిలు మొత్తం కూడా వాళ్ళతోనే కట్టేయాలనుకున్నాము అని అన్నాడు. కానీ దానికి నిజంగానే ఒక రూపకల్పన చేయలేదు, దానికి ఏ రూపకల్పన లేదు. ఇప్పుడు మాట్లాడుతున్నారు కానీ అయితే అప్పుడు అట్లా ఉండేనట. కానీ దానికి సంబంధించినటువంటి మరి పరిశ్రమలకు నీళ్లు పంపాలంటే ఒక పైప్ లైన్ ఉండాలి సపరేట్గా. మరి అట్లేమైనా ఉన్నాయంటే అవి లేవు. ఇక చూడరు మిత్రులారా, ఇప్పుడు ఆ కరెంటు బిల్లు కట్టడమే పెద్ద భారం రా నాయన అంటే, ఇప్పుడు దానికి వడ్డీ కట్టాలి, దానికి కిస్తీ కట్టాలి కాళేశ్వరానికి. ఇట్లా బండ మీద బండ గుది బండ పడుతుంది మొత్తం తెలంగాణ మీద. సర్కారు కట్టాలంటే సర్కారు ఎడికించి కడుతుందే? సర్కారు ఖజానా మొత్తం ఖాళీ అయిపోయాయి. ఇప్పుడు ఏడికించి కడుతుందట? కానీ ఖచ్చితంగా కట్టాలి. ఎవరు కట్టాలి? మళ్ళా తెలంగాణ ప్రజలు కట్టాలి, తెలంగాణ ప్రజలే కట్టాలి.
ఇక చూడరు మిత్రులారా, ఇక ఎట్లా బాగుపడతాం మనం? మనం సంపాదించిందంతా తీసుకుపోయి వడ్డీలోనికి మిత్తిలోనికి కట్టుకుంటూ పోయి అసలు ఆన్నే ఉండబట్టే వడ్డీ పెరగబట్టే ఆ వడ్డీ కూడా సరిగా కట్టకపోతుంది, అది కూడా వడ్డీకి వడ్డీ పెరగబట్టే ఇగో ఇట్లా నడుస్తుంది మనది మొత్తం కూడా మిత్రులారా. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక జిహెచ్ఎంసి మేయర్, ఇక ఈ మేయర్ పీఠంపై అవిశ్వాసాన్ని పెట్టాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ చాలా గట్టిగా ప్రయత్నం చేస్తుంది. ఎందుకనంటే పాపం వాళ్ళు బాగా కష్టపడి మొత్తం మీద అయితే మేయర్ పీఠాన్ని దక్కించుకున్నారు. ఇక కొంతమంది స్వార్థపరులు ఏం చేసిరంటే ఇక వాళ్ళు వీళ్లకు ఎందుకో ఏమో కానీ మరి ప్రజలు ఏమనుకుంటారో అనేది కనీసం వీళ్ళు ఏమంటారంటే ఇంకిత జ్ఞానం కూడా ఉంటుందో ఉండదు. వీళ్ళు రాజకీయాల కోసం దేన్ని ఏది చేస్తాడని కానీ సిద్ధపడతారు. అవకాశవాద రాజకీయాలు అది ఏ పార్టీ అయితే మనకేంది, కానీ ఇప్పుడు పాపం వాళ్ళకి చాలా బాధ అనిపిస్తుందట. ఎందుకనంటే ఇక మరి ఈమెనేమో ఒక పార్టీలో గెలిచే, ఇక ఇంకో పార్టీలో పోయి ఈమె ఆ జెండా పట్టుకొని తిరగబట్టే పాపం వీళ్ళకి ఎంత బాధ అనిపిస్తుందండి. ఇక మళ్ళీ అదే అధికార పీఠం మీద కూర్చునే ఇప్పటికి కూడా మరి అదే విధంగా వ్యవహరిస్తుండే. ఇట్లాంటప్పుడు చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ చాలా గట్టిగానే ఒక ప్రయత్నం అయితే చేస్తుంది. ఇవి కరెక్ట్ అయిన రాజకీయాలు కావు, అవకాశవాద రాజకీయాలు. ప్రజలు ఎవరు నమ్మరు. తర్వాత ఇవాళ ఈ రెండు మూడేళ్ళు నువ్వు పబ్బం గడుపుతుండొచ్చు, కానీ రేపు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వస్తే మళ్ళీ వీళ్ళకి దుంకుతారు వీళ్ళు. వీళ్ళకు కూడా సిగ్గు లేకుండా మళ్ళీ తీసుకుంటారు వీళ్ళు కూడా. ఇది రాజకీయాలంటే గిట్లనే పాడాయి మొత్తం, విలువలు లేని రాజకీయాలు అయిపోయినాయి. కాబట్టి మిత్రులారా, ఇవాళ మొత్తం మీద అయితే అవిశ్వాసానికైతే గట్టిగానే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఇక నిజంగానే ఇక ప్రజావానికి మంచిగానే ప్రజాదరణ మంచిగానే జరిగింది. నిన్న హైదరాబాద్లో అనేక చోట్ల మరి ప్రజావాణి కార్యక్రమానికి ప్రజలు తండోపతండాపలుగా వచ్చారు. ఇక మరి వీడికి వచ్చి వీళ్ళకు ఉన్నటువంటి సమస్యలు మరి ప్రభుత్వం దృష్టి తీసుకురావడానికి ఇక వినతి పత్రాలు సమర్పించుకున్నారు. చాలా జనాలు వచ్చారు. పొద్దుగాల తొమ్మిది పొద్దుగాల కొంతమంది అయితే ఆరు గంటల ఏడు గంటల నుంచే మొత్తం లైన్లు కట్టింది. పాపం చూడండి, వాళ్లకు హైదరాబాద్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి ప్రజానికం ఈ ప్రజావానికి హాజరు కావడం. చల్లగా చలి పెడుతున్నా సరే కొంతమంది వయసు మీద పడ్డటువంటి వాళ్ళు, కొంతమంది చిన్నపిల్లల్ని ఎత్తుకొని వచ్చినటువంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా ఇక మరి నిన్న ఈ ప్రజావాణి కార్యక్రమానికి అయితే హాజరు కావడం జరిగింది. మొత్తం మీద వాళ్ళకున్న సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి మరి వాళ్ళ సమస్యలు పరిష్కరించుకునే విధంగా మరి నిన్న పెద్ద ఎత్తున రావడం అయితే జరిగింది. ఇక మరో గమ్మత్తైనటువంటి వార్త చెప్తున్నా మిత్రులారా, ఇది చాలా శ్రద్ధగా వినండి. ఇక కూర్చున్నట్టు చోటే ఇక మీటర్ బిల్లులు, ఇది వినడానికి కొంత విచిత్రంగా ఉండొచ్చు మీకు. ఇక ఇల్లులు తిరిగి ఇక మీటర్ రీడింగ్ కరెంటు బిల్లు ఎంత వచ్చిందని చూసేటువంటి వాళ్ళు ఇక ఇప్పుడు ఇల్లులు తిరగాలంటే పాపం కాళ్ళు నొప్పులు పెడుతున్నాయో మరి వాళ్ళకి ఇదంతా ఎందుకు పని, మనం కూర్చున్న కానీ చేయొచ్చు అనుకుంటారేమో కానీ ఇక మొత్తం ఆఫీస్లో కూర్చొని కొట్టుకుంటా పోతున్నారట బిల్లు ఎంత వచ్చిందని. ఇక ఈ నిర్వాహకం అంతా బయటపడ్డది నిన్న, ఈ నిర్వాహకం అంతా బయటపడ్డది. ఇక ఇల్లులు తిరుగుతారట ఇప్పుడు. ఇక ఎన్నో ఒక దగ్గర ఆఫీస్లో కూర్చోనో ఇంట్లో కూర్చోనో అన్ని బిల్లులు ఒకటే దగ్గర కొడుతురట. ఇక మరి వీళ్ళకి బతకం అనుకోవాలన్నా లేకపోతే ఏ ఎందుకు మళ్ళీ వీళ్ళకి కూడా జీతాలు ఇచ్చుడు, ఆ కొట్టుకున్నాడు ఏందో మనం ఉత్తగానే కూర్చుంటున్నాం కదా ఇక్కడ పెద్దగా చేసేదే ఉందని చెప్పి మరి వాళ్ళు గిట్లా ఇదే మరి కార్యక్రమం ఘనకార్యం మొదలుపెట్టిరు ఏమో కానీ మొత్తం మీద అయితే దాదాపుగా ఈ హైదరాబాద్లోని ముఖ్యంగా ఈ మేడ్చల్ ప్రాంతంలో జరిగినటువంటి మరి అనేక ఘటనలట ఈ మధ్య కాలంలో బయటపడ్డాయి. ఇళ్ళకి పోయి మీటర్ బిల్లులు కొడతలేరట. ఇక అందాజగా ఎంత కొడతా ఎంత వస్తే అంత వాళ్ళు అండ కూర్చొని కొట్టుకుంటూ పోతున్నట. గతంలో రెండు మూడు నెలల క్రితం ఉన్నటువంటి బిల్లులను ఆసరా చేసుకొని ఇక వాటి ఆధారంగా ఆన్నే కొట్టుకుంటూ పోతున్నట. ఇక చూడరు, ఇక తిరుగుడు తప్పదు అనుకుంటున్నట్టు. మరి దీనివల్ల ఎవరికి లాభమో ఇక మీరే ఆలోచన చేయాలి మిత్రులారా. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే రాష్ట్ర అభివృద్ధికి అన్ని రకాలుగా సహకరిస్తామని అంటున్నటువంటి మరి కేంద్ర మంత్రి గారు మన బండి సంజయ్ అన్న అంటారు. ఈయన పార్టీలకు అతీతంగా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం మరి కేంద్రంతో కావాల్సినటువంటి కేంద్రంతో రావాల్సినటువంటి మరి అన్ని అంశాల మీద నేను పూర్తిగా ప్రయత్నం చేసి కేంద్రం నుంచి నిధులు రాబట్టి మరి రాష్ట్రానికి తీసుకొస్తా అని చెప్పి నిన్న బండి సంజయ్ గారు అంటున్నటువంటి మాట. చాలా మంచి మాట మాట్లాడింది, ఎందుకంటే పార్టీలకు అతీతంగా అన్నాడు, మంచిగానే ఉంది ముచ్చట. ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చేసుకోవాలి ముందుగా. కాబట్టి రాజకీయాలు అన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు మాటలు దొర్లుతుంటాయి, ఇవి సహజమే. కానీ అభివృద్ధి విషయంలో ఎవరు కూడా వెనకడుగు వేయద్దు. కాబట్టి ఆయన చాలా మంచి మాట మాట్లాడి మొన్న కూడా మన చెర్లపల్లి మరి రైల్వే ఆ కారిడార్ ఎప్పుడైతే ఏర్పాటు చేసిరో అప్పుడు కూడా అందరు మంచిగానే కలిసి మాట్లాడుకున్నారు, మంచిగానే మాట్లాడుకున్నారు అందరు. అట్లా మంచి ప్రయత్నం చేసారు. ఇట్లా ఇది కూడా ఒక మంచి పరిణామం అనే చెప్పాలి. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక పాలన కొనసాగిస్తుందని చెప్పి ఇక మన హరీష్ రావు గారు అంటున్నటువంటి మాట. కాంగ్రెస్ పార్టీ అట ప్రజా వ్యతిరేక పాలన కొనసాగుతుంది, వీళ్ళకి ప్రజలు తొందరలోనే బుద్ధి చెప్తారు. ఇవాళ ప్రజల ప్రజల పట్ల ఇవాళ పరిపాలన చేయడం అనేది ఈ ప్రభుత్వానికి తెలుస్తలేదని మాట్లాడుతారు. ఒకవేళ నిజంగానే వీళ్ళకి ఈ మాత్రం అవగాహన కనుక ఉంటే ఇవాళ రైతు ఆత్మహత్యలు జరగయి అని అంటున్నారు. ఇంకా చాలా మాట్లాడుకోవచ్చు మిత్రులారా. ఇక అదేవిధంగా మరి కేటీఆర్ కూడా మాట్లాడుతుండు, హైదరాబాదును మొత్తం అట క్రిమినల్ సిటీగా మార్చిండట ఈయన వచ్చిన తర్వాత. శాంతి భద్రతలు కరువు అయిపోయినాయట, డ్రగ్స్ గంజాయి ఇవన్నీ ఎక్కువ అయిపోయినాయట, మొత్తం క్రైమ్ సిటీగా మారిపోయింది హైదరాబాదు. ఇవాళ శాంతి భద్రతలన్నీ లేనే లేవు అని ఇక కాంగ్రెస్ పార్టీ మీద చాలా గట్టిగానే అరుచుకుంటు చాలా గట్టిగానే మాట్లాడిండు కాంగ్రెస్ పార్టీని. ఇక చూడాలి మిత్రులారా, మరి ఇక ఈయన అన్న దాంట్లో ఎంత నిజం ఉందనేది ఇక మీరు కూడా ఆలోచన చేయరు. కానీ ఇక లాస్ట్గా ఒక ముచ్చటైతే చెప్తున్నా, ఇక సంక్షేమ పథకాలు తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంతసేపు ఇది నిరంతరంగా కొనసాగుతాయి ఈ పథకాలన్నీ కూడా. ఇక అర్హులందరికీ రేషన్ కార్డులతో పాటు మరి ఇందిరమ్మ ఇండ్లు కూడా మరి తొందరలోనే అందిస్తామని చెప్పి ఇక మన ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి మరి భట్టన్న గట్టిగా చెప్తున్నటువంటి మాట. ఇక నిన్న గ్రామ సభలు జరిగినాయి కాబట్టి ఇక ఆయన కూడా జర ధైర్యం వచ్చింది. ఇందులో చాలా మంది కాంగ్రెస్ కార్యకర్తలు కొంత బాగానే వాలంటరీగా మంచిగానే పనిచేసిరట. ఒక నూతనమైనటువంటి ఉత్సాహం వచ్చింది కాంగ్రెస్ పార్టీకి నిన్న. చాలామంది కాంగ్రెస్ కార్యకర్తలు కష్టపడి ఇక మొత్తం మీదనైతే గ్రామ సభలలో ఎక్కడ కూడా ఏ చిన్న అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎట్లాంటి గొడవలు జరగకుండా, ఎలాంటి అల్లర్లు జరగకుండా చాలా శాంతియుత వాతావరణంలో మరి విజయవంతంగా జరిగిందని చాలా సంతృప్తి పడుతుంది. కాబట్టి ఈ విధంగానే మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి ఆ ప్రజలకు ఆ విధంగా సహకరించి సంక్షేమ పథకాలు ఇవ్వాలని మనం కూడా కోరుకుంటూ, ఇలాంటి వార్తలను ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నిస్తూ ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.